నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప నగర గాంధీ బొమ్మ సర్కిల్ వద్ద పున్నా ప్రారంభించిన విజయ హోటల్ కడప నగరంలో వైవి స్టిక్ దగ్గర టవర్ క్లాక్ నందు మరలా నూతనంగా ప్రారంభమైన విజయ బ్రాహ్మణ భోజన హోటల్. ఆ సందర్భంగా హోటల్ మాధవరెడ్డి మాట్లాడుతూ హోటల్ నందు 120 రూపాయలు కే భోజనం అందిస్తున్నామని ఆయన అన్నారు.
ఓకేనా
వెంకట సుబ్బమ్మ, శివశంకర్ రెడ్డి పాల్గొన్నారు.
చేసుకోవాలని వచ్చాను అమెరికా.
చెప్పండి.
సార్? స్టార్ట్.
విజయ హోటల్ ఈ కడప జిల్లాలో స్థాపించి 40 సంవత్సరాలు అవుతుంది. అక్కడ తిరుపతిలో కూడా 30 సంవత్సరాలు అవుతూ ఉంది. ఎక్కడ కూడా ఏ పొరపాటు లేకుండా మేము జనాలకు సౌకర్యంగా చేసి అందుబాటులో, జనాలకు అందుబాటులో ఉండే ఫుడ్ పెడుతున్నాం. మంచిగా పెట్టేసి మంచిగా చూస్తున్నాం టౌన్లో ప్రజలందరినీ కూడా. ఎల్లవేళలా మా హోటల్ ఇట్లే మేము ఇట్లే మెయింటైన్ చేస్తాం, బాగా చేస్తాం. మీరు కూడా అందరూ వచ్చి తిని భోజనం చేసి ఆనందించమని చెప్పి చెప్తాను.
సార్, మనకు ఫంక్షన్లకు ఏమైనా క్యాటరింగ్ కూడా ఉందా?
ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు, బర్త్డేలకు, డిన్నర్లకు, డిన్నర్ మీరు 50 మంది మొదలుకొని ఎన్ని వేల మందికైనా మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మా ఖర్చులతో మీ సౌకర్యం చేయగలవారు.
సార్, మనకు ఏసీ కౌంటింగ్ ఏమైనా ఉందా?
మా ఖర్చులతో సౌకర్యం చేయగలరు.
ఓకే, మనకు ఫ్యామిలీకి ఏసీ ఏమన్నా ఉందా?
ఫ్యామిలీకే సార్. మంచి ఫ్యామిలీకి ఏసీ ఉంది, మంచి సిట్టింగ్ ఉంది, మంచిగా కూర్చొని ఆనందించి ఆనందంగా తిని భోంచేసుకోవచ్చు. నార్త్ ఇండియన్ ఉంది, ఈ సౌత్ ఇండియన్ ఉంది, అన్ని డిషెస్లు మన కాడ ఉన్నాయి. వెజిటేరియన్లో మీరు లక్షణంగా వచ్చి భోజనం చేసుకొని శుభ్రంగా వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
ఇట్లు I Madhavareddy, Indireddy Madhavareddy, Indireddy Madhavareddy.
okay, ఎన్ని సంవత్సరాల నుంచి మన ఎన్ని సంవత్సరాల నుంచి హోటల్ రన్ అవుతుంది? ఎన్ని సంవత్సరాల నుంచి హోటల్ రన్ అవుతుంది?
40 సంవత్సరాలు అయింది హోటల్ రన్నింగ్.
నా పేరు శివశంకర్ రెడ్డి. నేను ఇక్కడ వచ్చేసి క్యాషియర్గా పనిచేస్తున్నాను. గత 20 ఏళ్ల కిందట ఉండేటువంటి టేస్ట్ ఏ విధంగా ఉందో మళ్ళీ అదే టేస్ట్ ఇవ్వాలనేసి మా సార్ మాధవరెడ్డి గారు మళ్ళీ దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. టేస్ట్ రుచికి శుచికి అన్నిటికీ నీట్గా చాలా బాగుంటుంది, శుభ్రంగా ఉంటుంది హోటల్. అదేవిధంగా 50 మంది నుంచి ఎన్ని వేల మందికైనా మనం క్యాటరింగ్ సదుపాయం కూడా కల్పిస్తున్నాం.
మన హోటల్ అడ్రస్ చెప్పండి సార్.
హోటల్ వచ్చేసి వైవి స్ట్రీట్ దగ్గర వన్ టౌన్ పక్కన గోకుల్ క్లాక్ టవర్ సార్.
ఓకే, క్యాటరింగ్కి కావాల్సిన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వగలరా?
చెప్తాను సార్, నెంబర్ తీసుకోండి సార్. 9705773301 సార్. ఇది నా నెంబరు. క్యాటరింగ్ ఏదైనా కావాలంటే మాకు కాల్ చేయొచ్చు సార్.
Okay sir.
ఓకే అమ్మా.
అందరికీ నమస్కారం. మళ్ళా భవనం మళ్ళా ఫస్ట్ అయితే వచ్చేసింది.
ఫ్యామిలీకి మంచి.
మళ్ళీ ఒకసారి అందరు వచ్చి.
అన్న, భోజనం బాగుందా? బ్రహ్మాండంగా ఉందా? క్వాలిటీ కూడా అంటే నెయ్యి తక్కువైందా? ఓకే అన్న. ఉంది భోజనము?
సూపర్గా ఉంది.
ఉమ్.
విజయ హోటల్
ఉమ్.
టేస్ట్ ఇట్లే ఉండాలి.
ముందు టేస్ట్ ఉందా? ఏమైనా టేస్ట్ మార్చారా?
మార్స్తే బాగా అట్లనే బాగున్నది, బాగా నచ్చింది.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ భోజనం చేస్తున్నారు?
నేను వచ్చినప్పుడు నేను బట్టల వ్యాపారం చేస్తా, అంగడి ఉన్నది మాకు రాజంపేట.
ఉమ్. ఉమ్.
బాగున్నాయి.
Okay, start.
విజయవాడలో శుచికి శుభ్రతకు మంచి మారుపేరు ఉంటుంది మా కాడ.
కాడ ఏమేమి దొరుకుతాయి పెద్ద?
పప్పు, సాంబార్, రసం, చట్నీ, పెరుగు, మజ్జిగ పులుసు అన్ని ఐటమ్.
ఎలా ఉంది బ్రదర్? బాగుందా? Good quality. First time ఇప్పుడు ఎంతమంది ఎక్కడన్నా ఇక్కడ చేసాం తిన్నారా? పాత రుచులు ఉన్నాయి, కొత్త రుచులు ఏమైనా ఉన్నాయా? కొత్త రుచులు ఉన్నాయి, బాగున్నాయి. సార్ భోజనం ఎలా ఉంది సార్? బాగుందా? భోజనం బాగుందా ఇక్కడ సార్? బాగుందా భోజనం? భోజనం ఎలా ఉంది సార్ ఇక్కడ?
భోజనం బ్రహ్మాండంగా చెమటలు కారుతున్నారు. ఫ్యాన్లు పక్కన వేసినారు, స్టూల్ పక్కన వేసినారు.
అవునా సార్? ఈరోజు కొత్త
ఇంకా సెట్ కాదు, కొంచెం సెట్ కావాలి.
ఎలా ఉంది సార్ భోజనం?
పేపర్స్.
సార్ భోజనం ఎలా ఉంది?
సార్ భోజనం మటుకు బ్రహ్మాండంగా ఉందండి. మేము తిరుపతి నుంచి వచ్చినాము. సో భోజనం ఎక్సలెంట్ అయిన భోజనము, పప్పు కానీ గుత్తి వంకాయ కానీ భోజనం కానీ ఎంత ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా ఉంది భోజనము. మేమిద్దరము తిరుపతి నుంచి వచ్చాము. ఆయన పేరు మల్రెడ్డి, నా పేరు భాస్కర్ నాయుడు. ఫస్ట్ టైం భోజనం ఈ హోటల్లో తింటున్నాము, అంత ఎక్సలెంట్గా ఉంది. వాడు సీను వడ్డించాడు, ఆయన అతను కూడా మేము అడిగిందని తీసుకొచ్చి పెట్టాడు. తృప్తిగా ఉంది, కడుపు నిండి తిన్నాము, ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నాం.
ఓకే, రీజనబుల్ కాస్ట్ అయినా సార్?
రీజనబుల్ కాస్ట్, చాలా రీజనబుల్.
చాలా రీజనబుల్ కాస్ట్. ఓకే.
ఎందుకంటే ఇంత పెద్ద కడప టౌన్లో, ఇంత పెద్ద సర్కిల్లో ఇలాంటి భోజనము ఇంత తక్కువ పెట్టడం అనేది ఎవరు లేదు.
150కి పెట్టేవాళ్ళు ఎవరు లేరు నా.
ఓకే
హ్యాపీగా ఉంది.
quality sir?
Quality కూడా సరే, బియ్యం కానీ రైస్ కానీ పప్పు కానీ
క్వాంటిటీ కూడా బాగుంది. క్వాంటిటీ కూడా కావాల్సిన క్వాంటిటీ ఉంది. ఏం కావాలన్నా క్వాంటిటీ కూడా.
తినగలిగే వాళ్ళు కావాలా కడుపు నిండికి, అంత తృప్తిగా పెడుతున్నారు.
లాస్ట్ మీరు
మీరు మళ్ళీ మళ్ళీ ఇంకా మీరు నెక్స్ట్.
నేను ఎప్పుడు వస్తానండి, మేము వచ్చినప్పుడల్లా వస్తాం, మేము ఈ హోటల్కే వస్తాం.
మేము ఎప్పుడు పోతాం. మా కడప ట్రిప్ ఉన్నదంటే ఇంక ఇక్కడికే వచ్చే అంత ఇష్టంగా ఉంది.
ఓకే, ప్రజలు వచ్చి తినొచ్చా సార్? నో ప్రాబ్లమా?
ప్రజలు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పబ్లిక్ కానీ, బయట వాళ్ళు కానీ, స్థానికులు కానీ, చుట్టుపక్కల గ్రామస్తులు కానీ దీన్ని తింటేనే తెలుస్తుంది దీని మజా ఏంది అనేది. ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి, మేము ఎంజాయ్ చేసినాం కాబట్టి చెప్తున్నాం. ఇంకా చేయి కూడా కడుక్కోలే, ఉన్నది వాస్తవం చెప్తున్నాం.
Okay sir. భోజనం ఎలా ఉందా? ఫస్ట్ టైం ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ ట్రై చేశారా?
అక్క, భోజనం ఎలా ఉంది అక్క? ఇంట్లోనే భోజనం లాగా ఉందా, బయట భోజనం లాగా? ఇంట్లో భోజనం లాగానే ఉందా?
టౌన్లో ఈ పార్లమెంట్ భవనంలో భోజనం తినడం అనేది అదృష్టం కూడా కలిగి ఉండాలి. ఎందుకు అంటే అంత మంచి భోజనం, అంత తృప్తిగా, అంత హ్యాపీగా తినగలిగేటువంటి విధంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా పెట్టారు.
Okay sir.